హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు జగన్నాథ స్వామి రథయాత్రలో మూడవ రోజు అండి. వరాహ స్వామి అవతారంలో జగన్నాథుల వారు దర్శనమిస్తారు ప్రజలందరికీ కూడా. ఈరోజు ఇంట్లో అయితే చక్కగా దీపారాధన చేసేసామండి. చూడండి, గులాబీలతో చేశారు పూజ అమ్మవారు. చేసేసి టెంపుల్కి అయితే బయలుదేరానండి. ఈరోజు టెంపుల్ విజిట్లో భాగంగా
ఈరోజు మనం టౌన్ కొత్త రోడ్లో బురుజుపేటలో ఉన్న శ్రీ భావనారుష స్వాముల వారి కోయిలకి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ చాలా పాతదండి, పద్మశాలి సంఘానికి చెందిన టెంపుల్ అన్నమాట ఇది. ఆ గుడి విశేషాలు ఏంటి అన్నది మనం ఇప్పుడు చూద్దాం పదండి. ఈ టెంపుల్కి రిలేటెడ్గా ఇక్కడ కూచిపూడి నేర్చుకోవడానికి కూడా పెద్ద హాల్ అయితే ఉందండి. అదేవిధంగా కళ్యాణ మండపం కూడా ఉన్నది దీనికి అనుసంధానంగానే. ప్లస్ టెంపుల్ శివాలయం ఉంది, తర్వాత విఘ్నేశ్వరుడు, రాజరాజేశ్వరీదేవి టెంపుల్, అదేవిధంగా నవగ్రహ లింగాలు అన్నీ కూడా ఉన్నాయి. మీకు చూపిస్తాను పదండి.
ఇదిగోనండి, ఇదే టెంపుల్ శివాలయం అయితేను భద్రావతి భావనారుషుల ఈశ్వరుల దేవాలయం. ఇది కనక మహాలక్ష్మి టెంపుల్కి చూసారండి, అటువైపు వెళ్తే కనుక కనక మహాలక్ష్మి టెంపుల్ వస్తుంది అనమాట. చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట అండి. ఇలా వెళ్తూ ఉంటే కనుక కొబ్బరికాయలు అవి మనకు ముందుగానే అమ్ముతారు. ఇది చూడండి, ఇక్కడ ఈ రోల్ని ఎలా చేశారో శివలింగ ఆకారంలో చేశారు కదా, బాగుంది కదా, అందుకని అది కూడా చేశాను అనమాట. టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుందండి బయట నుంచి చూడడానికి. చాలా పాత టెంపుల్ అండి. చూస్తున్నారు కదా, అక్కడ 1933లో అయితే నిర్మించారనమాట, స్థాపించారనమాట ఈ టెంపుల్ని. ఇది పద్మశాలి సంఘానికి సంబంధించిన టెంపుల్ అండి. లోపలికి వెళ్ళడానికి గుండి ఇలా స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట పైకి వెళ్ళడానికి. ఈ పైకి వెళ్తే అక్కడ కూచిపూడి క్లాసెస్ అవి తీసుకుంటారండి ఇక్కడ. అదే కాకుండా ఫంక్షన్స్ అప్పుడు కళ్యాణ మండపం కూడా అని చెప్పాను కదండి, అక్కడ డైనింగ్ హాల్ కూడా అనమాట అండి అది. ఇలా పక్క నుంచి మళ్ళీ వెళ్తే కనుక దేవాలయం అయితే వస్తుందండి. చూసారా, పిల్లర్స్ అవి చూస్తేనే మీకు అర్థమవుతుంది అది ఎంత పాత టెంపుల్, ఎంత పాత కట్టడం అనేసి. ఈ పక్కకైతే ఇక్కడ నవగ్రహ లింగాలు ఉన్నాయి చూసారా అండి. వాటికి ఆపోజిట్లోనే శివలింగం.
నాగేంద్రుడు పడగ నీడలో ఉన్నది. అక్కడ భక్తులందరూ కూడా చక్కగా దీపారాధన చేసుకోవడానికి అవకాశం కూడా ఉన్నదండి. మరో పక్కకి ఇలా చూడండి, ఈశ్వరుడు చక్కగా గంగాజలం శిరస్సు మీద నుంచి ఇలా కిందకు జాలువారుతున్నట్టు భలే ఉన్నారు కదా ఆయన. ఆ ధ్వజస్తంభం పక్క నుంచి ఇలా వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నాగులు కూడా దర్శించేసుకోవచ్చు. టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు చక్కగా ఇదిగోనండి ఇలాగ భద్రకాళి అమ్మవారు, అదేవిధంగా దక్షిణామూర్తి. అలా పక్కకు వెనక్కి వైపుకు వెళ్తే ఆంజనేయ స్వామి వారు ఉన్నారు చూడండి. అదేవిధంగా మరొక వైపుకు వెళ్తే కనుక రాజరాజేశ్వరి అమ్మవారు, మరోపక్క భక్త ప్రహ్లాదుడితో ఉన్న నరసింహస్వామి వారు విగ్రహాలతో ఉన్నదండి. చుట్టూ కూడా ప్రాంగణం అంతా కూడాని. ఇంక మీదట ఇంక లోపలికి అయితే వెళ్తే చూడండి, అమ్మవారు అయ్యవారు ఇద్దరు కూడా చక్కగా దర్శనమిస్తారండి. ఇటు పక్కగా వినాయకుడిది కూడా ఉపాలయం అయితే ఉన్నదండి. మరో పక్క రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఉన్నది. చూడండి, ఇక్కడ శిలాఫలకాల మీద కూడా రాసున్నాయి చూడండి, 1933లో స్థాపితం అనేసి. ప్రతిష్ఠ వచ్చేసి 1957లో చేశారండి. భావనా ఋషి అంటే పద్మశాలి కులానికి మూల పురుషుడండి ఆయన. ఈ టెంపుల్లో చూసారా అండి, ఎలక్ట్రిసిటీ కరెంటు దీపాలు అయితే 1949లో వేశారంట. అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన ఒక 2 ఇయర్స్కి ఈ టెంపుల్కి ఎలక్ట్రిసిటీ సప్లై చేశారంట. భక్తులు వచ్చి పూజా కార్యక్రమాలు, ఇవాళ సోమవారం కదండి, అభిషేకాలు అవి చక్కగా చేయించుకుంటున్నారు. పూజారి గారు కూడా చక్కగా చేస్తున్నారు పూజలన్నీ కూడాని. అగుండా అయ్యవారు అమ్మవారు, శివయ్య పార్వతీదేవి. చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు అయితే మేము వెళ్ళేవాళ్ళమండి. ఇక్కడ చాలా తాబేళ్ళు కూడా ఉండేవండి, టాటాయిస్ చాలా తాబేళ్ళు ఉండేవన్నమాట. శివయ్యకి ఎదురుగా ఎదుగోనండి నందీశ్వరులు వారు. చూడండి, బుర్ర కొంచెం పక్కకు పెట్టి ఉంటుందండి. ఇక్కడ ప్రత్యేకత అదే ఈ ఆలయంలోని నందీశ్వరుడికి. చూసుకుని ఇలా పక్కకు వస్తే మరొక వైపు సెకండ్ ఫ్లోర్లో అయితే కళ్యాణ మండపం ఉంటుంది. చెప్పాను కదండి కళ్యాణ మండపం కూడా ఉంటుందని. కళ్యాణ మండపం ఇది కేవలం పద్మశాలీలకు మాత్రమే ఇస్తారండి, పద్మశాలి సంఘం వారికి మాత్రమేను. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో అని. ఈజీగా ఒక 100-200 మంది అయితే సరిపోతారండి హాల్లోని. చూసారా, హరహర మహాదేవ శంభో శంకర ఈశ్వరుడు. చూడండి జటాజూటం నుంచి గంగాదేవి ఎలా కింద పడుతుందో, బాగుంది కదండి. పులి చర్మం మీద కూర్చున్నారు ఆయన. ప్రతిదీ కూడా బాగా డీటెయిలింగ్గా చేశారు విగ్రహాన్ని అయితే. టెంపుల్ విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా సరే ఉంటే కనుక కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు దారిలోనే ఉంటుందండి ఈ టెంపుల్ అయితే, విజిట్ చేయండి. చాలా పాత టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పకుండా, మర్చిపోకుండాని. ఇంకా అక్కడి నుంచి జగన్నాథ స్వామి ఆలయానికి అయితే వచ్చేసానండి. ఇవాళ చాలా ఎక్కువ జనాలు ఉన్నారండి, చాలా అంటే చాలా జనాలు. చూసి నేను ఇంక భయపడిపోయి 200 రూపీస్ టికెట్ అయితే తీసుకుని వెళ్ళానండి. 200 రూపీస్ టికెట్కి ఇగోనండి లడ్డూ ప్రసాదం కూడా ఇచ్చారు. ఈరోజు విశేషం ఏంటంటేనండి, ఇగోండి శేషపాన్పుని కూడా పెట్టి అక్కడ పూజా కార్యక్రమాలు కూడా చేస్తున్నారనమాట భక్తులకి. శటగోపం అయి పెట్టి చక్కగా చూడండి, ఇగో వరాహస్వామి అవతారంలో జగన్నాథుల వారు చూసారండి. భూగోళాన్ని ఆయన కొమ్ముల పైన పెట్టుకుని ఉన్నారు వరాహస్వామి వారు. లోపల కూడా కిటకిటలాడుతూ ఉన్నారండి జనాలు. చూసారండి ఈరోజు ఎవరైనా సరే వెళ్ళలేని వాళ్ళ కోసం అని నేను వెళ్ళి ఇలా చూపిస్తున్నానండి. ఇలా ఈ విధంగానైనా సరే దర్శనం చేసుకుంటారు కదా మీరు అందరూ అని చెప్పి నేను చేస్తున్నానండి. ఈరోజు ఇంకొక ప్రత్యేకత ఏంటంటేనండి, 200 రూపీస్ తీసుకున్న వాళ్ళకి స్వామివారి ముందు వరకు కూడా ఎలా ఉందన్నమాట అండి, లోపలికి పంపిస్తున్నారనమాట స్వామివారి దగ్గరికి వరకు కూడా. నేను కూడా తీసుకున్నాను కదండి, నేను కూడా వెళ్ళాను, చాలా దగ్గరగా అయితే వెళ్ళాను అనమాట ఈరోజు. చూడండి అదిగో అంత దగ్గరగా వెళ్ళి తీయగలిగానంటే పిచ్చి, అంత దగ్గరగా చూపించారనమాట స్వామివారిని. చూసారా, బలభద్రుడు, సుభద్రాదేవి, వరాహస్వామి దర్శనం చేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసానండి. పక్కన ఈ స్వామివారిని వచ్చేసండి కంచరవీధి రామాలయం నుంచి తీసుకొచ్చారంటండి. మీకు డైలీ చూపిస్తున్నాను కదా, అదిగోనండి.
ఇది వచ్చేసి చెంగల్రావుపేట రామాలయం నుండి వచ్చిన జగన్నాథ స్వామి వారు. వరాహావతారం శ్లోకం చూసారా అండి? నచ్చిందండి? అందరూ దర్శనం చేసుకుని ఆ జగన్నాథుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసి మరి వీడియోని రికమెండ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.